రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదివరకు వచ్చేటటువంటి పెన్షన్లు కూడా ఇంతవరకు రాలేదు. దాదాపు చాలామంది వికలాంగులు, వితంతు మహిళలు చాలా ఇబ్బందులు పడుతుర్రు. ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడే మేము ఎంఆర్ఓ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడానికి వస్తే వీళ్ళకు కూడా దాదాపు చాలామందికి జీతాలే ఇంకా రాలేదంట. ఏం చేస్తుందో తెలుస్తలేదు ఈ గవర్నమెంట్. ఈ విధంగా పోతే ఎప్పుడు పెన్షన్లు ఇస్తారు, ఎప్పుడు జీతాలు ఇస్తారు, మన ఆర్థిక వ్యవస్థ ఎప్పుడు బాగుపడుతుంది? ఏమని అంటే మార్పు మార్పు అంటారు. ఏం మారుస్తారు? ఆ నెంబర్ ప్లేట్లు అవి మారుస్తారు, టీఎస్టీజీలు అని మారుస్తారు, తెలంగాణ తల్లి విగ్రహం మారుస్తారు. మార్పు అంటే ఇదేనా? మన తెలంగాణ రాష్ట్రంలో ఇదివరకు రెగ్యులర్గా వచ్చేటటువంటి జీతాలే చక్కగా వస్తలేవు. ఏమనంటే సాకుగా అందరి మీద గత ప్రభుత్వాన్ని అప్పులు చేసింది అప్పులు చేసింది అని చెప్తున్నారు. అప్పులు చేసిన వాళ్ళు రెగ్యులర్గా ఇచ్చిర్రు, మీరేం ఇయ్యలేకపోతున్నారు. ఇంకెప్పుడు ఇస్తారండి రేవంత్ రెడ్డి గారు? దయచేసి తొందరగా ప్రతి ఒక్కరికి రావాల్సినటువంటి పెన్షన్లు, రైతు బంధు అవన్నీ త్వరగా రిలీజ్ చేయండి. అప్పుడే మీ మీద నమ్మకాలు వస్తాయి. ఇవి ఏమి చేయకుండా ఆరు గ్యారంటీలను అవి ఇంతవరకు అమలుకు నోచుకోనే నోచుకోలేదు. ఏదో లేనిపోని కండిషన్స్ పెడుతూ కాలయాపన చేస్తున్నారు. దయచేసి మీరు త్వరగా పెన్షన్లు మంజూరు చేయగలరని మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున సవినయంగా కోరుచున్నాం.
ఈరోజు ఉట్ట ఉప్పల్ తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి మేము తెలంగాణ విద్యార్థి రాజకీయ పార్టీ నుంచి రావడం జరిగింది. ఈ ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటి వరకు వృద్ధాప్య పెన్షన్ లేదు, విడో పెన్షన్ లేదు, గవర్నమెంట్ ఇప్పటివరకు ఇవ్వలేదు. చాలామంది పెన్షన్లు వస్తే ఏమైనా ఖర్చు చేసుకోవాలి, మెడిసిన్ తెచ్చుకోవాలి, అవి ఇవి అనేది వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. గత ప్రభుత్వము ఎన్ని అప్పులు చేసినా ఏం చేసినా కానీ వీళ్ళకి మాత్రం పెన్షన్లు అనేది రెగ్యులర్గా ఇస్తుండే. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇంకో విషయం కూడా తెలిసింది ఏంటంటే ఇక్కడ ఇంట్లో పనిచేసే ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకు కూడా కొందరికి శాలరీ రాలేదంట. ప్రభుత్వం ఏమైనా అంటే మార్పు మార్పు అంటది, అంటే మార్పు ఏంటంటే వీళ్ళకి జీతాలు ఇయ్య జీతాలు ఇవ్వకపోవడమే ఒక మార్పేమో. ఏమైనా అనగానే వాళ్ళు చాలా అప్పులు చేసినట్టు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఇప్పటికి వాళ్ళు కూడా పద్నాలుగు వేల కోట్ల అప్పులు చేసిర్రు. ఇది ప్రభుత్వ ప్రజలకు తెలియక గత ప్రభుత్వం గత ప్రభుత్వం అవన్నీ కాదు. మేము ఒకటే మా ఆలోచన ఏంటంటే పార్టీ తరపు నుంచి ఇలాంటి గవర్నమెంట్ తరిమి కొట్టి మేము రేపు నెక్స్ట్ ఎలక్షన్లో నిలబడి మేము గెలిచి ఇట్లాంటి ప్రాబ్లంలు పబ్లిక్ రాకుండా చూడాలనేది మా యొక్క ఆకాంక్ష.